Hi friends, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. సో ఈరోజు బ్లాగ్ ఏంటంటే కనుక ఈరోజు నాగుల చవితి అండి. నా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ వీడియో లేట్ అయింది కొంచెం. ఇప్పుడైతే మేము పుట్టలో పాలేసుకోవడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. మా ఇంటి దగ్గరికి కొంచెం దగ్గరలోనే ఉందన్నమాట పుట్ట అయితే. ఇంకా పిల్లలకైతే ఆ రోజు సెలవు ఏం లేదండి, స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయన్నమాట. హడావిడిగా అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ ఫ్రెండ్ వాళ్ళు కూడా వేసుకుంటున్నారు, ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. సో ఇక్కడైతే ఇంకా నేను మంచిగా పూజ అయితే చేసేసుకుంటున్నాను పుట్టకైతే. ఇంకా పూజ అయితే చేసేసి పిల్లలు ఇద్దరి చేత పాలైతే వేసేసి నేను కూడా వేసేసిన తర్వాత మళ్ళీ మా బావని మళ్ళీ పుట్ట దగ్గరికి అయితే తీసుకురావాలి. ఎందుకంటే మా బావ ఇప్పుడు మాతో రాలేదన్నమాట, బయటికి వెళ్ళారు. వచ్చిన తర్వాత మళ్ళీ మా బావను కూడా తీసుకొచ్చి పుట్టలో పాలైతే వేయించాలి. నేను మళ్ళీ కూడా చూపిస్తాను చూడండి. మేమైతే ఈ సంవత్సరం నాగుల చవితి ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీరు ఏ విధంగా పుట్టలో పాలు వేసుకున్నప్పుడు ఏ ఏ రకంగా పూజ అయితే చేసుకుంటారో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేమైతే ప్రతి సంవత్సరం ఇలానే వేసుకుంటామండి. సో ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, పిల్లల స్కూల్స్ కాలేజెస్ చాలా హడావుడి అయిపోయిందండి. ఎందుకంటే వాడు పండు వెళ్ళేది సెవెన్కి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా సెవెన్ ట్వంటీకి బస్సు అయితే ఉంది వాడికి. ఇంకా సెవెన్కి వెళ్ళిపోవాలి ఇంటి దగ్గర నుంచి. హనీ అయితే తొమ్మిది గంటలకి, తనకైతే ఒక గంట లేట్గా అయితే చెప్పారు. ఇంకా వాడికైతే లేట్ ఏం లేదన్నమాట. అందుకని చాలా కంగారు కంగారుగా అయితే మేము పుట్టలో పాలైతే వేసేసుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చేసేవి కయ్యొత్తులు అంటారండి. మీకు తద్దికి కూడా చూపించాను నేను. మాకు పుట్ట దగ్గర ఇలా వెలిగిస్తారన్నమాట. మా అత్తయ్య ఏ విధంగా అయితే చేసేవారో నేను సేమ్ అదే విధంగా చేస్తున్నాను. అత్తయ్య ఎలా అయితే చేస్తారో నేను అలానే చేస్తున్నాను అన్నమాట. ఏమి మార్పులు చేర్పులు ఏం చేయలేదు నేనైతే. ఇక్కడ చూస్తున్నారు కదా, కొయ్యొత్తులు కూడా వెలిగించేసాను పుట్ట మీద అయితే. ఇంకా పుట్టలో పాలైతే ఇంకా వేయించాలన్నమాట. పూజ అయితే ఎప్పటికయింది, ఇంకా పాలైతే వేయించాలి. మేమైతే ఇలా వేసుకున్నామండి నాగేంద్ర స్వామికి పాలైతే. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు నాతో షేర్ చేసుకోండి. సో ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. మంచి మంచి బ్లాగ్స్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. వీడియోస్ పూర్తిగా చూడండి ప్లీజ్. ఎంతమంది చివరి వరకు చూసారో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే పూజ అయితే అయిపోయింది కదా, ఇంకా పండు చేత అయితే పాలైతే వేస్తున్నాను. మంచిగా ముందైతే పూజ చేపించేస్తున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా సలుడి వడపప్పు ఇంకా సిమ్లీ చేస్తారు కదా, అవైతే వేయించేస్తున్నాను. తర్వాత వచ్చేసి గుడ్డు పాలు వేస్తానమాట. ఇక్కడైతే పుట్ట పెద్దగానే ఉంది కానీ గుడ్లు వేసినా లోపలికి అంతా వెళ్ళట్లేదు అన్నమాట, పైకి కనిపిస్తూ ఉన్నాయి. వీడియో తీసేదైతే హనీ అంటే మళ్ళీ హనీ వేసినప్పుడు చూపించలేదేంటి అని అనుకుంటారు. మళ్ళీ వీడియో తీసేదైతే హనీ అనండి. తర్వాత వచ్చేసి హనీ వేసిన తర్వాత పండు వేసిన తర్వాత పండునైతే ఇంటికి పంపించేసాను. తర్వాత వచ్చేసి హనీ నేను తాతీగా వేసుకుని వెళ్ళామన్నమాట. అమ్మ అయితే ఇంటి దగ్గర క్యారేజీ అయితే పెట్టేసి రెడీగా ఉన్నది. ఇంకా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఉన్నారని చెప్పాను కదా, పక్కన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు మంచిగా పూజ చేసుకుంటున్నారు. ఈ పక్కన మేము వచ్చేసి ఈ పక్కన చేసుకున్నాం. ఇంకో పెద్దమ్మ గారు వచ్చేసి నా పక్కన చేసుకుంటున్నారన్నమాట. పుట్ట అంటే బోల్డు మంది వేసుకుంటూ ఉంటారు కదండి. సో ఇంకా నేను నేచురల్ వాయిస్ ఇద్దాను కానీ వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా, ఆ వాయిస్ అంతా మీకు వినిపిస్తే డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ నేను వాయిస్ ఇస్తున్నాను. ఒక్కొక్క దుక్కున ఒక్కొక్క ఆన్మ అయితే ఉంటుంది, ఒక్కొక్కలా వేసుకుంటూ ఉంటారు కదా. మా సైడ్ అయితే మేము ఇవి ఇలా వేసుకుంటామండి నాగుల చవితి రోజు మంచిగా పుట్టలో పాలు. నాగుల చవితి రోజున వేసుకోలేని వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి కూడా వేసుకుంటూ ఉంటారు పుట్టలో పాలు అయితే. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం అయినా సరే మనం పుట్టలో పాలు వేసుకోవచ్చు. లేడీస్కి చాలామందికి కుదరదు, కొంతమందికి కుదురుతుంది, కొంతమందికి కుదరదు కదండి. అలాంటప్పుడు ఏం చేద్దామంటే కార్తీక మాసంలో వచ్చే సోమవారం వేసుకోవచ్చు అన్నమాట. సో మేమైతే చక్కగా పాలైతే ఈ విధంగా వేసుకుంటున్నాం. ఇంకా మా లక్ష్మి పాలైతే ఆ రోజైతే తీసేస్తాం అనమాట. ఉత్తి రోజులు అయితే తీయం కానీ ఇలా పూజలప్పుడైతే ఖచ్చితంగా కొన్ని అయితే తీసుకుంటూ ఉంటాం కదా. సో మా లక్ష్మి పాలతోనే మేము పుట్టల పాలు అయితే వేసుకున్నాము. ఇక్కడైతే హనీ వేసేసిన తర్వాత నేను వేస్తున్నాను అన్నమాట. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మాకైతే పుట్ట దగ్గర అని చెప్పాను కదండి, మాకు దగ్గరలోనే ఉంటుంది అన్నమాట పుట్ట. మా ఇంటి ఎదురుగుండా కూడా ఒక పుట్ట అయితే ఉంది. కాకపోతే గడ్డి ఎక్కువగా ఉంది కదా, నిజంగానే పాములు ఉంటాయని భయపడ్డాం మేమైతే వెళ్ళడానికి. ఒక సంవత్సరం అయితే పుట్టలో పాలు వేస్తుండగానే పుట్టలో పాము అయితే ఉందన్నమాట. ఇంకా అప్పటి నుంచి ఆ పుట్ట దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం భయంగానే అనిపిస్తుంది. ఎందుకంటే లోపల పామును చూస్తే మనం పైన పాలనేది వేస్తే ఎవరికైనా భయంగానే అనిపిస్తుంది కదా. అన్నట్టు మీకు నాగుల చవితి రోజున పాము కనిపించిందా మరి? మాకు నాగుల చవితి రోజున కనిపించలేదండి, తర్వాత రోజైతే కనిపించింది అనమాట. అది తాసుపామే. మీరు చూసారా మరి పాముని? నాగేంద్ర స్వామిని మీరు చూసారా? డైరెక్ట్గా దర్శనం అయితే చేసుకున్నారా మరి? మేమైతే చేసుకోలేదండి, ఓన్లీ పుట్టక మాత్రమే దర్శించుకున్నాం అన్నమాట. మీలో ఎంతమందికి పాముని చూడడం అంటే ఇష్టమో నాకు కామెంట్ చేసండి. నాకు దూరం నుంచి చూడడం అంటే ఇష్టమే. మా ఫ్రెండ్ అయితే ఇంకా అక్కడ ఉండగా ఇక్కడ పరిగె పెట్టేస్తుంది అనమాట. మరీ అంత అంత అలా ఏం కాదు కానీ నేనైతే నిలబడి చూస్తాను అన్నమాట. మీలో ఎంతమంది నాలానే ఇష్టపడుతూ ఉంటారు అలా చూడడానికి? చాలా బాగుంటుందిలేండి అలా చూడడానికి, నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఆ సంవత్సరం తర్వాత మళ్ళీ ఆ పుట్ట దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇక్కడ ఈ పుట్ట దగ్గరికి కానీ వేరే దుక్కునున్న పుట్ట దగ్గరికి కానీ వెళ్తూ ఉంటాం అన్నమాట. సో నిజంగానే పుట్టలో మనం పాలు వేసినప్పుడు నిజంగానే నాగేంద్రుడు ఉంటారా, ఉంటే పాలు తాగుతారా, లేదంటే గుడ్డు తింటారా అన్న డౌట్ చాలా మందికి వస్తుంది కదా. సో నాకు కూడా అలానే వచ్చిందనమాట. నేను ఆ పుట్టలో పామును చూసిన తర్వాత నాకున్న డౌట్ అయితే క్లియర్ అయిపోయిందండి. నిజంగానే తింటారు, పాలు తాగుతారు అనేసి నాకు అనిపించింది. నేను నా కళ్ళతో చూసాను అనమాట. నేను పాలు వేసినప్పుడు ఆ పుట్టలోనే ఇలా నిజంగా నేను షాక్ నిజంగా ఆ రోజైతే. నేను అప్పటికైతే వీడియోస్ తీయట్లేదండి మీతో షేర్ చేసుకుంటాకి. ఆ రోజు నేను తీయలేదు, వీడియోస్ అయితే చేస్తున్నాను కానీ. సో ఫైనల్గా పుట్టలో పాలైతే వేసేసుకున్నాం. ఇంకా హాని వచ్చేసి పుట్ట దగ్గర మందులు కాల్చుకుంటారు కదా, మందులు అంటే మళ్ళీ ఏమో అనుకుంటారేమో, పెట్టేకాయలు చిచ్చుబుడ్లు అవండి. సో ఇంకా అవైతే వేసుకుంటుంది అనమాట హనీ. ఇంకా తనకైతే తొమ్మిది గంటలకు కదా స్కూల్ అయితే తిన తాతీగానే ఉందన్నమాట. ఇంకా పండు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు, కాలేజీకి వెళ్ళిపోయాడు అన్నమాట ఆ రోజైతే.
నిజంగానే ఆ తర్వాత ఆ పుట్ట దగ్గరికి వెళ్ళలేదండి నేనైతే. చూడడానికి ఇష్టమే, దూరం నుంచి చూడడానికి ఇష్టమే నాకైతే. ఇంకా సినిమాలు, పాముల సినిమాలు కానీ డిస్కవరీలో కానీ ఇష్టపడతాను చూడడానికి. చూసి ధైర్యంగా ఉండగలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసేసేయండి. నేనైతే ఉంటానండి. ఇంక ఇక్కడ హనీ అయితే చిచ్చుబుడ్డి వేసింది కానీ నైట్ టైం అయితే బాగుంటుంది, కానీ పగటలు ఎంత వేసినా కూడా అవి అంతగా అనిపించవు. నాకైతే అలానే అనిపించింది. కానీ వ్యూ అయితే చాలా బాగుందండి. చూస్తున్నారు కదా మీరు కూడా, మా వెనకతలే చిన్నగా ఉన్న మామిడి చెట్టు ఒకటి ఉన్నదన్నమాట. చూడండి, చూడడానికి ఎంత బాగా కనిపిస్తుందో కదా. మేము పుట్ట దగ్గర నుంచి అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. కానీ మళ్ళీ పుట్ట దగ్గరికి అయితే వచ్చాం. నేను చెప్పాను కదండి, మా బావ అయితే మాతో రాలేదు, మళ్ళీ రావాలని చెప్పాను కదా. మళ్ళీ అయితే పుట్ట దగ్గరికి వచ్చేసామన్నమాట. ఈసారి ఆ పుట్ట దగ్గర కాకుండా వేరే పుట్ట దగ్గరికి అయితే వచ్చాము. మాకు దగ్గరలోనే చాలా పుట్టలే ఉన్నాయి, అందులో ఈ పుట్ట ఒకటి అన్నమాట. ఇంకా మా బావతో కూడా వేపించేస్తున్నాను. ప్రతి సంవత్సరం కూడా అస్సలు మానమండి మేమైతే పుట్టలో పాలు వేసుకోవడం. ప్రతి సంవత్సరం కూడా వేసుకుంటూనే ఉన్నాము. ఇంకా స్వామివారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Like చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.